భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరు మండలం సమితి సింగారం గ్రామ పంచాయతీ పరిధిలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో ముప్పై ఐదు కోట్ల లక్షల అంచనా వ్యయంతో నిర్మించిన స్టాఫ్ రూమ్, కంప్యూటర్ రూమ్ భవనాలను పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు సోమవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రెండు వేల ఎనిమిది సంవత్సరంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో డిగ్రీ కళాశాల స్థాపన కోసం దివంగత సీఎం వైఎస్ రాజశేఖర రెడ్డిని కోరడంతో నిధులు మంజూరై కళాశాల ఏర్పాటైందని ఆయన గుర్తు చేశారు. పినపాక నియోజకవర్గ ఎమ్మెల్యేగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కళాశాల అభివృద్ధికి అవసరమైన భవనాలు, వసతులు, రహదారులు, ప్రహరీ గోడ వంటి పనుల కోసం అనేక నిధులను ప్రభుత్వం కేటాయించి పొందుపరిచినట్లు తెలిపారు. అనుభవజ్ఞులైన బోధనా సిబ్బంది నియమించడంతో పాటు విద్యార్థులు క్రమశిక్షణతో చదివి ఉన్నత శిఖరాలు అధిరోహించాలని ఈ సందర్భంగా ఎమ్మెల్యే సూచించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపల్, ఐటీడీఏ అధికారులు, డీజీఎంలు, ఎంపీడీఓ, మండల అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు, మహిళా నాయకులు, మైనార్టీ నాయకులు, శివాలయం చైర్మన్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం కాలేజీ పరిసరాలను పరిశీలించి అనంతరం ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయన మాట్లాడారు.
గారు మొత్తం పూర్తయినట్టేగా బిల్డింగ్ స్టాఫ్ రూమ్ వెరీ గుడ్. మామూలు అందంగా కట్టారు, మంచిగా. బాగా చదువు చెప్పండి. కంప్యూటర్ రూమ్, అదే స్టాఫ్ రూమ్. ఏసీ లేదు ఇందులో? ఏసీ లేదు ఇందులో? ఏ పేరు? ఏ పేరు? ఏం పేరు? ఏం చదువుతున్నావు? వెరీ గుడ్, బాగా చదువుకోవాలి.
డిగ్రీ కళాశాల మణుగూరు ప్రిన్సిపాల్ గారు భద్రయ్య గారు, అదేవిధంగా.
ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి పినపాక నియోజకవర్గ కేటాయించి చెప్పి స్థానికంగా ఉన్న అదేవిధంగా నేను ఇక్కడ జాయిన్ అయిన గత సంవత్సరంలో పిల్లలకు మరి ఇన్ఛార్జ్కి వాళ్ళ టీం మొత్తానికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా గారు, ఎంఆర్ఓ గారు మరియు మా ప్రాంతంలో ఉన్నటువంటి జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ గారు, పాలిటెక్నిక్ కళాశాల కృషితోటి ఉన్న అడ్మిషన్స్ ను గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఇరవై అడ్మిషన్లు అదనంగా పెంచుకోవడం జరిగింది. వాళ్ళలోకి వెళ్ళి విద్యార్థులకు ఎన్లైట్ చేసి.
ఫ్యాకల్టీకి నా తరపున ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో కొత్త భవనాన్ని మీ అంద అందరి సమక్షంలో ప్రారంభం చేసుకోవడం చాలా ఆనందంగా ఉంది. డిగ్రీ కాలేజ్ నా యొక్క జీవిత కళ స్టూడెంట్ ఆర్గనైజేషన్ నుంచి ఈ ప్రాంతంలో విద్యార్థి సమస్యలపైన, విద్యార్థుల సమస్యల పరిష్కారం కోసం మరి కార్యక్రమాలు చేసే సందర్భంలో ఈ ఏజెన్సీ ప్రాంతమైనటువంటి ఈ ప్రాంతంలో డిగ్రీ కాలేజీ లేకపోవడం వలన చాలామంది ఉన్నత చదువులకు దూరం అవుతా ఉన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాల పిల్లలు చదువుకోలేకపోతా ఉన్నారు. దూర ప్రాంతాలకు పోవాలంటే కుటుంబంలో ఆర్థిక పరిస్థితులు, ఆడ రూమ్ తీసుకొని ఉన్నత చదువులు చదివే అవకాశం ఉండట్లేదు. చాలామంది కూలీలుగా మారుతున్నారని చెప్పేసి నేను విద్యార్థి దశలో ఉండగానే విద్యార్థి కార్యక్రమాల్లో పాల్గొనే సందర్భంలోనే ఈ ప్రాంతంలో ఖచ్చితంగా ఒక డిగ్రీ కాలేజ్ సాధించాలి, గవర్నమెంట్ ఐటీఐని తీసుకురావాలి, వంద పడకల హాస్పిటల్ని తీసుకురావాలి, అన్ని రకాలుగా ఈ ప్రాంతాన్ని విద్యాపరంగా, వైద్యపరంగా మెరుగైన విద్యా సౌకర్యాలు, మెరుగైన విద్యా సౌకర్యాలు కల్పించాలి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద పిల్లలకు. మరి ఆ రోజున విద్యార్థి దశలో ఏదైతే నేను రాబోయే రోజుల్లో ఖచ్చితంగా ఇవి సాధించాలని తీరడం మరి మనసులో పెట్టుకోవడం జరిగింది. మరి రెండు వేల నాలుగులో ఎమ్మెల్యే కాగానే ఆనాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఆనాటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అసెంబ్లీలో మాట్లాడి ఆందోళనలు చేసి మరి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మన ప్రాంతంలో ఇవాళ మనం ఉన్నటువంటి మీరు చదువుకున్నటువంటి డిగ్రీ కాలేజీని ఆ రోజున మరి బూర్గంపాడు నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మరి మంజూరు చేయించడం జరిగింది. రెండు వేల ఎనిమిది ఆగస్టు మనం ఈ డిగ్రీ కాలేజీని ప్రారంభం చేసుకున్నాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మరి వందలాది వేలాది మంది పిల్లలు ఇక్కడ చదువుకొని మరి ఇవాళ ఉన్నత స్థానాలకు ఎదిగినటువంటి సందర్భాన్ని నేను గుర్తు చేస్తా ఉన్నా. మరి పేద పిల్లలు, నేను చదువుకునేటప్పుడు నేను చదివింది అంతా మన గవర్నమెంట్ చదువే. నిన్న టెన్త్ చదివేటప్పుడు ప్రైవేట్ స్కూల్స్ లేవు, ట్యూషన్స్కి వెళ్దామన్నా ట్యూషన్ లేవు. కాబట్టి అంతా గవర్నమెంట్ చదువు, బిఏ వరకు కూడా గవర్నమెంట్ చదివాను. ఈ రోజున మీ మీ ఎమ్మెల్యేగా ఈ రోజున మాట్లాడుతూ ఉన్నాను. Thank you sir, thank you. Thank you. నాకు రాసండి ఈరోజు ఈవినింగ్ కల్లా నాకు అందుబాటులో రైట్. తర్వాత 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 రైట్ సార్, thank you. తర్వాత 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 thank you madam.
A
I T D Prasad.
మనం ఆగు సైలెంట్.
Side side.
కంగ్రాచులేషన్, బాగా పనిచేయాలి. గారు ముందు రెండు మండలాలు బాగా పనిచేయాలి, మొత్తం ట్రైబల్ ఏరియా.